సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంతలో ఈ వారం తక్కువగా వచ్చినాయి అనమాట. మొత్తం మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు అన్నీ కూడా తక్కువగానే వచ్చినాయి. బట్ ఈ వీడియోలో మనకి కొన్ని కొన్ని మాత్రమే వచ్చినాయి అనమాట. వాటి వీడియోలు మాత్రమే మీకు చూపిస్తాను, ఒకసారి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మేకలు అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి ఇటు ధరలు అయితే అడిగి చెప్దాం. అబ్బా ఎట్లా చెప్పినా అన్న కట్ట ఇది? అయినా బాగుండవా?
బాగా
ఎట్లా చెప్పినావు కట్ట?
లక్ష పదివేలు చెప్తాను భయ్.
లక్ష పది. ఎన్ని ఉన్నాయి మేకలు?
మేకల పన్నెండు ఉన్నాయి.
సో లక్ష పదివేలు దాకా చెప్తున్నా ఫ్రెండ్స్. ఇవి మేకలు వచ్చేసి పన్నెండు ఉన్నాయంట. పిల్లలు ఎన్ని? నాలుగా?
నాలుగు పిల్లలు, ఏడు మేకలు.
ఓకే బాస్తా. సో ఇంక చూసుకున్నట్టయితే మొత్తం కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూద్దాం, అక్కడ పోతులు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట పిల్లలు. ఎట్లా చెప్తున్నారు పై జత?
పన్నెండున్నర చెప్తాను.
సో ఇది చూసుకున్నట్టయితే పన్నెండు వేల ఐదు వందల దాకా చెప్తున్నారు. ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. మొత్తం పిల్లలని ఓ పదహైదు దాకా పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో చూద్దాం. అయినా కొంటివా అది? ఎంత పడినాయి రెండు?
ఐదు వేలు.
ఐదు వేలు. పోతులేనా రెండు? రెండు పోతు పిల్లలు అంటే ఏనా రెండు కొన్నివా? ఎంత పడినాయి?
ఐదు వేలు
సో ఈ రెండు పిల్లలు వచ్చేసి ఐదు వేలు పడినాయంట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మేక మేక పిల్లలు అయితే ఉన్నాయండి. అమరాల మేక అయితే ఇక్కడ ఉంది. ఎట్లా చెప్పినా అమరాల మేక?
ముప్పై ఒకటి చెప్పిన.
ఏంటి మూడు నాలుగునా? సో ఆ మేక రెండు పిల్లలు వచ్చేసి ముప్పై ఒక్క వేలు చెప్తున్నారంట.
అయితే కనుక మరి చెప్పు బయట.
థర్టీ వన్ థౌసండ్ తీసిపై హజార్ రూపాయలు బోల్రీ మూవత్తు. ఇది
పదకొండు వేలు. నా బాగుపడలేదు.
ఇది వచ్చేసి పదకొండు వేలు దాకా చెప్తున్నా ఫ్రెండ్స్. ఆరు హజార్ రూపాయలు బోల్రీ.
నా చెప్పు, నా పొట్లు ఏం చెప్పినావా?
పొట్టు చూసుకున్నట్టయితే భయంకరంగా ఉండదు.
చెప్పు, నా ఇచ్చే మాట చెప్పు.
సో పొట్లు మాత్రం భయంకరంగా ఉందన్నమాట. ఎన్ని కేజీలు పడుతుంది మాంసం ఇది?
ఏ నలభై ఇస్తుంది అనుకుంటాను.
నలభయా? సో నేను తొంభై కాడికి అనుకుంటాను. తొంభై
తొంభై తొంభై కాడికి వస్తుంది అనుకుంటాను. చెప్పు, వచ్చే మాట చెప్పు, ఇచ్చే మాట చెప్పు.
చెప్పు
ఎంత బాగున్నావా?
ఆయన చెప్పు, ఆయనకి.
యో చెప్పు, యా ఇచ్చే మాట. ఇరవై నాలుగున్నర. చెప్పు, ఇచ్చే మాట చెప్పు. ఇచ్చే మాట ఇరవై వేలు ఇస్తాం పో.
అడుగు నువ్వు అడుగు.
ఇరవై వేలు.
సరే రాలేదు.
ఆ?
రాలేదు నేను.
మరి ఎట్లా?
ఇరవై నాలుగు ఇస్తావా?
అంత సొమ్ము లేదులే. చెప్పు, అంత సొమ్ము లేదులే.
సొమ్ము సొమ్ము ఎంత జంపున్నాయి కొమ్ములు పొట్టి అంత పొట్టి నీకు ఆడుకుండేది.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో నువ్వు వస్తా. సో చూసుకున్నట్టయితే దా ధరలు కూడా చాలా తక్కువగానే వచ్చాయి సార్. మేకలు కూడా తక్కువగానే ఉన్నాయి. సో ఆల్మోస్ట్ అంతా కూడా తక్కువగానే ఉంది చూసుకోవచ్చు. దా అసలు మనుషులు అయితే ఎవరు లేరనమాట. ఓ అరే పులి ఎంత చెప్పినాయ్యా? ఎంత చెప్పినావు రెండు?
పదమూడు వేలు చెప్పినాను.
పదమూడు వేలు. సో ఈ రెండు లే వచ్చింది కదా రెండు వారం మొన్న వారం వచ్చిన, ఈ బక్రీద్ కదా ఆ పక్క వచ్చిన. నువ్వు ఈ పక్క రాలేదు ఎక్కువ పోతులు కల్లా, పెద్ద పెద్దవే అన్నీ, చిన్నవిలే. పదమూడు వేలా అయ్యా పోతులేనా అయ్యా? మరకలా? బోడి మరకలు వచ్చేసి పదమూడు వేలు అయితే చెప్తున్నాను. థర్టీన్ థౌసండ్ తేరా హజార్ రూపాయలు బోల్డరింగ్. చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు మొత్తం అన్నీ. సో పెద్ద పెద్ద ఎట్లా చెప్తున్నారు చూద్దాము.
వేసుకో.
ఏం బా ఎట్లా చెప్పినారు బా జత ఈ పెద్దవి?
ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నా మూడు.
ఆహా, ఈ మూడు వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు దాకా చెప్తున్నాను ఫ్రెండ్స్. ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ. ఏం బా బాగుండవా? ఏనా బాగుండవా? ఎట్లా ఎట్లా అయిపోయినావు జత?
ఏం బాబా పదిహేడున్నరతో చెప్పిన.
పదహైదు పదిహేడున్నరతో
పదిహేడున్నర పదహైదు తిత్తింగే స్వామి, ఎత్తుకొని పోతారా? ఎత్తులు ఎత్తుకొని పోతారు.
తలపలోనే అమ్ముకోవచ్చు అటైతే. సో పదిహేడు వేల ఐదు వందలు చెప్తాను friends, seventeen thousand five hundred. ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ, ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬಲ್ರಿ. ఇటు పక్కన ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, వాటి ధరలు కూడా చూద్దాము. సో చూద్దాం ఇవి. ఎట్లా చెప్పినా ఇయ్య?
బాగున్నారేనా?
సో చూసుకున్నట్టయితే జత పదహారు వేల ఐదు వందల దాకా చెప్తున్నాను friends, sixteen thousand five hundred. ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ, ಸೋಲ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ బోల్ జోడాయే. ఓకే, ఇంక మనం ఇక్కడైతే కట్టలు ఉంది చూద్దాము. బ్రో ఎట్లా చెప్పినారు బ్రో జత? జత ఎట్లా చెప్పినారు? కొన్నారా? సో ఇంకా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ సైడ్లో మేకలు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట మొత్తం అనేవి. ఓ బా ఎట్లా చెప్పినారు ఈ జత? ఐదు పదహైదున్నర రూపాయలు.
పదహైదు పదహైదున్నరతో చెప్పిన.
సో ఇది చూసుకున్నట్టయితే పదహైదు వేల ఐదు వందలతో చెప్తున్నాడు friends, fifteen thousand five hundred. ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ, పంద్ర హజార్ పాంచ్ సौ రూపాయలు బల్రింగ్.
పంపి బాగా వీడియో
పంపిస్తుంది, పైకి వస్తుంది. నువ్వు దేశం అంతా చూడొచ్చు, దేశం అంతా ఎవడైనా ఫోన్లో చూసి ఫోన్లో కొడితే వచ్చేస్తుంది, ఫోన్లో కొట్టాలంతే.
చూడొచ్చా?
సో ఇంక ఇక్కడ చూసుకున్నట్టయితే కట్ట అయితే అవైలబుల్ ఉన్నదండి. మనకి మేకల కట్ట అయితే అవైలబుల్ ఉన్నది ఇక్కడ ఒకటి తీసుకుంటే కట్ట అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఒకసారి ఇటు ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఆయన ఆ సైడ్ ఉన్నాడు, చూద్దాం. పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎట్లా చెప్పినా జత? కట్ట జత కట్ట మీద ఎట్లా చెప్పినారు జత?
యా
పద్దెనిమిది. పిల్లలు ఉన్నాయా? పిల్లలు పిల్లలు ఉన్నాయా? దానివేనా?
మేకలే.
సో మేకలు వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తానండి ఫ్రెండ్స్, ఎయిటీన్ థౌజండ్. ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ಡ್ರಿನ್ ಜೋಡ. చాలా బాగుండే. ఓకే, ఇంకా మనము చూసుకున్నట్టయితే సైడ్లో చాలా ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ మేకలు వచ్చినాయి, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. ఇక్కడ మీ మేకలు చాలా బాగున్నాయి అనమాట. ఒకసారి అడుగుదాం వీటి ధర. ఎక్కడ చెప్పినారు అన్నయ్య?
అడుగుతుంటే ఎట్లప్ప?
పదహారున్నరతో చెప్తున్నావునా?
పదహారు వేల ఐదు వందలతో చెప్తాను friends. Sixteen thousand five hundred, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸೋಲ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఒరిజినల్ మేకలు, మీడియం సైజువి. సో బాగున్నాయి, పర్లేదు. ఇటు సైడ్ అంతా కూడా ఇంకా అయిపోయినాయి అనమాట ఆల్మోస్ట్. ఇక్కడ రెండు కట్టలు అయితే ఉన్నాయి అంతే, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినట్టే ఇంకాను. సో చూద్దాం, ఇంకా మనం ముందర అయితే చాలా ఉన్నాయి, ఒకసారి వాటికి కూడా చూద్దాము. సో సంత అంటే చూసుకుంటే మనకి ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. అంటే మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఉన్నప్పుడు అయితే జరుగుతూనే ఉంటుంది అనమాట. సో ఈ ఇట్లా సంత అయితే ఖాళీగా ఉంది ఈ వారం కొద్దిగా, అంటే వచ్చింది కానీ బట్ అంత ముందు వారం సంత ఉన్నంత లేదు, ఈ వారం చాలా తగ్గిపోయింది అనమాట. ఓకే చూద్దాం, ఇక్కడ పెద్ద పోతులు అయితే ఉన్నాయి.
నువ్వు అడగలే ముప్పై రెండు చెప్పి నువ్వు అడగలే ఎవరిని తిరుగుతున్నావు
ఒకసారి ఈ ధరలు ఏ విధంగా చెప్తున్నారు చూద్దాం. ఎట్లా చెప్పినా జత అయినా? ఇరవై నాలుగు. సో ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నారండి, ట్వంటీ ఫోర్ థౌజండ్. ಬಿಸ್ಪು ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో అల్లకోలంగా చెప్తున్నారు ఈడ. అదే అదే పిల్లలు దుంకుతాండా లేస్తాండా మళ్ళా
అడుగు నాను అడుగు ఎంతనైనా అడుగు నీకు కుదిరిన కాడికి
చూద్దాం. సో ఒకసారి ఇక్కడ కనబడుతున్న మేకల ధరలు అయితే అడిగి తెలుసుకుందామండి, ఎంత చెప్తున్నారు ఏం కదా అని చెప్పి. సో వీళ్ళ ధరలు అయితే చెప్పట్లే, కొద్దిగా మనం దూరం అయితే వెళ్ళిపోదాం. చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి. ఎట్లా చెప్పినా జత ఇవి? అవునా? ఒకసారి కూడా జత ధరలు అయితే చెప్పరు అనమాట. సో ఇది చూసుకుంటే మనకి తా మన కదిరి సంతలో తమిళనాడు గాడి అనమాట. గాడికి అయితే వేస్తూనే ఉంటారు చూసుకోండి. ఈ మూడు అంతస్తులు ఉంటుంది, మూడు అంతస్తులు కూడా ఫుల్ చేస్తాడు అనమాట దీన్ని. చూడండి, ఫుల్ చేస్తాడు మన కదిరి సంతలో దీన్ని.
ఓకే ఫ్రెండ్స్, మన కదిరి సంతలో ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మేకలు మేకపోతులు కూడా తక్కువగానే వచ్చినాయి. సో జై జవాన్ జై కిసాన్. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ అయితే మళ్ళీ కలుస్తాను. Okay bye.